ఈరోజు గుజరాత్లోని అహ్మదాబాద్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఒంటి గంట ముప్పై నిమిషాలకు బయలుదేరినటువంటి ఎయిర్ ఇండియా విమానం A I one seven one flight London బయలుదేరింది. బయలుదేరినటువంటి కొద్ది క్షణాల్లోనే, అంటే ఎయిర్పోర్ట్ కూడా దాటి కొద్ది క్షణాల్లోనే, అంటే ఎనిమిది వందల ఇరవై అడుగుల ఎత్తు నుంచే కూలిపోయింది. ఇది కుట్ర కోణమా లేకపోతే పైలట్ లోపమా ఇంకేమైనా జరిగిందా? చెట్టు తగిలి కూలిపోయిందని కొంతమంది అంటున్నారు. చెట్టు అంత ఎత్తు ఉండదు, ఆ ఒట్టి మాటే, చెట్టు కాదు ఇంకేదో లోపం ఉందని కొంతమంది అంటున్నారు. ఏదేమైనా సరే ఈ ప్రమాదంలో నూట పది మంది అయితే చనిపోయారు. రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు, అలాగే పది మంది సిబ్బందితో పాటు ఇద్దరు పైలట్లు, మొత్తం పన్నెండు మంది వీళ్ళు. మొత్తం ఈ విమానంలో రెండు వందల యాభై నాలుగు మంది ప్రయాణిస్తున్నారన్నమాట. ఇందులో నూట పది మంది చనిపోయారు. అలాగే బీజేపీకి చెందినటువంటి గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి కూడా విజయ్ రూపాని కూడా ఉన్నారు. ఆయన తన కుమార్తెను చూడడానికి లండన్ వెళ్తున్నట్లు తెలుస్తోంది. ఆయన ఇంకా బ్రతికున్నారా, చనిపోయారా, గాయాలతో ఉన్నారా కూడా తెలియలేదు ఇంకా. అయితే ప్రస్తుతానికైతే రామ్మోహన్ నాయుడు అక్కడికి వెళ్ళడం జరిగింది. అలాగే క్షతగాత్రుల్ని కొంతమందిని ఆసుపత్రులకి హుటాహుటిన తీసుకెళ్తున్నారు. మిగతా ఎంతమంది చనిపోతారో కూడా తెలియదు. ప్రస్తుతానికైతే నూట పది మంది అయితే చనిపోయారు. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశాలు కూడా ఉన్నట్లుగా అక్కడ తెలుస్తోంది. భారతదేశంలో ఇప్పటికే క్లిష్ట పరిస్థితులు ఉన్నటువంటి ఈ సమయంలో ఈ యొక్క విమానం యొక్క ప్రమాదం నిజంగా తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసినటువంటిదే అవుతుంది. ఎందుకంటే ఇప్పుడే మనం ఆపరేషన్ సింధూర్లో భాగంగా కొంత కొంత తేరుకుంటున్నాం. పహల్గామ్ దాడి జరిగి ఇంకా రెండు రెండు నెలలు కూడా కాలేదు, అప్పుడే మళ్ళీ ఇలాంటి సంఘటన జరిగింది. ఇది కుట్ర కోణమా లేకపోతే పైలట్ల లోపమా లేకపోతే సాంకేతిక లోపమా లేకపోతే ఇంకేమైనా జరిగిందన్నది తెలియడానికి ఇంక రెండు రోజుల సమయం పడుతుంది.